Hi friends, welcome to my channel. Vinayaka Chavithi celebrations ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఫిఫ్త్ డే అనమాట మా కాలనీలో నిమజ్జనము. ఇది ఫోర్త్ డే నైట్ వీడియో అనమాట. చూసారా, మా మెయిన్ రోడ్ దగ్గర నుంచి వినాయక మండపం వరకు ఫుల్ లైటింగ్స్ వేసేసారు. ఇలా మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే ఇంకా వినాయక మండపం దగ్గర చాలామంది ఉండిపోయే వాళ్ళము. ఇక్కడ టౌన్లో అయితే అంతమంది కనిపించడం లేదు. Night time at least okay, day time అయితే ఈవెన్ ఒక 4-5 మెంబర్స్ కూడా ఉండడం లేదు గణపతి దగ్గర. చూసారా, ఇది ఎంట్రన్స్. సో ఇలా గణపతి మండపం లోపలికి వెళ్తే ఎంట్రన్స్లోనే వినాయకుడిని పెట్టారనమాట. ఆ వినాయకుడు కొంచెం డెకరేటివ్ పీసు, చాలా బాగుంది చూడ్డానికి, డిఫరెంట్గా ఉందన్నమాట. లోపలికి వెళ్ళాక చూద్దాం రండి దాన్ని కూడా. చూసారా, ఇది సో డెకరేటివ్ పీస్ బాగుంది కదా. దీని లోపల నుంచి వాటర్ వస్తున్నాయి. సో నైట్ టైం కదా, బాగానే ఉన్నారు కొంతమంది జనాలు. డే టైం అసలు ఎవరు ఉండరు, ఒక 4-5 మెంబర్స్ ఉంటే అదే ఎక్కువ అనిపిస్తుంది. ఇది మా కాలనీలో పెట్టిన గణపతి, చాలా హైట్ కూడా ఉందండి. బాగున్నారు కదా గణపతి చూడ్డానికి. మంచిగా డెకరేట్ చేశారు, అరటి చెట్లు, చెరుకు అవన్నీ పెట్టి. చూసారా ఎంత మంచిగా ఉన్నారో గణపతి, బాగున్నారు కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గణపతి తర్వాత అన్నదానం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి ఆల్రెడీ అన్నదానం. చాలామంది జనాభానే వచ్చారండి అన్నదానంకి. ఇది స్టార్టింగ్లో తీసాను వీడియో నేను. అన్నదానంలో రవ్వ కేసరి ఒక స్వీట్ ఐటము, తర్వాత లెమన్ రైస్ చేశారండి. లెమన్ రైస్కి వంకాయ కర్రీ చేశారు. తర్వాత వైట్ రైస్, వైట్ రైస్లోకి మునక్కాయ క్యారెట్ సాంబార్ చేశారు. ఇక్కడ సెలబ్రేషన్కి మెయిన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. పిల్లల డ్యాన్సులు, వాళ్ళ వాళ్ళ ఏజ్ గ్రూప్తో వాళ్ళు కలిసి డ్యాన్స్ చేస్తున్నారండి. చూసారా, ఇక్కడ చిన్నపిల్లలు ఫస్ట్ బ్యాచ్, తర్వాత బాయ్స్ వాళ్ళ బ్యాచ్ వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ గర్ల్స్ వాళ్ళ బ్యాచ్ వాళ్ళు స్టార్ట్ అయ్యాయి. వీళ్ళ తర్వాత టీనేజర్స్ ఉన్నారండి, టీనేజర్స్ బ్యాచ్. టీనేజర్స్ తర్వాత ఇంకా మ్యారీడ్ వాళ్ళు వాళ్ళ బ్యాచ్ వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు. సో ఇలా బ్యాచ్ బ్యాచ్ వాళ్ళ ఏజ్ గ్రూప్ని బట్టి డ్యాన్స్ చేస్తున్నారు. బాగుంది కదా. చిన్న పెద్ద తేడా ఏమి లేకుండా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయేసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
జరుగుతున్న వినాయక చవితి సెలబ్రేషన్స్. సో మనం ఏ పని చేసినా ముందుగా గణపతి పూజ చేస్తాము, ఏ పనుల్లోనూ ఆటంకం కలగకుండా. సో ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ వినాయక చవితి సంతోషాలని నింపాలని కోరుకుంటూ, చేసే ప్రతి ఒక్క పని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.